ఈరోజు తోకాడ పంచాయతీ సర్పంచ్గా నా తోకాడ గ్రామ ప్రజలు నాకు అవకాశం ఇచ్చినందుకు, అలాగే నా స్నేహితులు, నా సోదరులు, నా సోదరీమణులు నా కూడా ఉండి నన్ను ఎంతో ప్రోత్సహించి గత ఇరవై సంవత్సరాలు బట్టి ఉన్న కల ఈరోజు నాకు నెరవేరింది. దాని అంతటి కష్టం నా ఫ్రెండ్స్, నా స్నేహితులు, నా నా కూడా ఉండే జనం, అలాగే నా తోకాడ గ్రామ ప్రజలు, అలాగే మొత్తం ప్రజలందరూ అభివృద్ధి కార్యక్రమంలో నాకు ఒక డ్రీమ్ ఉంది. సేమ్ రా జేగులపాడు పంచాయతీలాగా అభివృద్ధి చేయాలని ఒక ఆకాంక్ష ఉంది నాకు. ఈవెన్ ఇండియాలో నెంబర్ వన్ కాకపోయినా సరే ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ గ్రామ పంచాయతీగా తోకాడ నియోజకవర్గంలో, తోకాడ జిల్లాలో, తోకాడ రాష్ట్రంలో పంచాయతీగా చేయాలని, అలాగే దాదాపుగా నా ఓపుకున్నంత వరకు కష్టపడి ఈ మా తోకాడ గ్రామ పంచాయతీ ఉత్తమ పంచాయతీ అవార్డు, ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకోవాలని ఒక కోరిక ఉంది. అదేవిధంగా మా గ్రామంలో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ డెవలప్మెంట్ కొరకు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడాం. ఆ డెవలప్మెంట్ కూడా మేము దరిదాపుగా రేపు వచ్చి రెండు వేల ఇరవై ఒకటి పదో నెల స్టార్ట్ చేయబోతున్నాం. అలాగే రెండు కమ్యూనిటీ హాళ్ళు, సీసీ రోడ్లు, దరిదాపు ఈ ఊర్లో అభివృద్ధి పదంలో మన శ్మశానంలో రోడ్డు, అలాగే శ్మశానం ఆర్చి, బర్నింగ్ బెడ్, రైతు భరోసా, ఆర్బీకే హాస్పిటల్ మొత్తం అన్ని కూడా ఇలాగ అన్ని డెవలప్మెంట్లో కూడా మా తోకాడ ఖచ్చితంగా డెవలప్ చేయగలిగాం. అలాగే నాన్నబాబు గారి ఆధ్వర్యంలో ఇంకా ముందుకు తీసుకెళ్తానని, ఆయన అడుగుజాడలో నేను నడుస్తానని, అలాగే జక్కంపూడి రాజా గారి ఆధ్వర్యంలో, మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వీళ్ళ వీళ్ళందరూ ఆశీస్సులతో కలిపి స్వర్గీయ గండి బ్రహ్మరాజు గారి స్కూల్ నుంచి వచ్చిన అభ్యర్థిని నేను. ఆయన ఆశ ఆయన ఈరోజు నేను గెలిచాను అంటే కారణం ఆయన దీవెనలు, ఆయన ఆశీస్సులు. అలాగే నా గ్రామ ప్రజలు ఎప్పుడు కూడా ఎంతమంది ఇబ్బంది పెట్టినా నన్ను కావాలని చెప్పి నా ప్రజలు నా కూడా ఉన్నారు, నా జనం నా కూడా ఉన్నారని చెప్పి ఒక నమ్మకం, భరోసా ఇచ్చారు ఈరోజు. ఈరోజు నేను గెలిచానంటే కారణం నా జనం, నా మనుషులు, నేను. దానికి కారణం ఉద్దేశం నేను నేను ఒక్కడగా నేనైతే ఏం చేయలేను. నా వెనకాల మేము ఉన్నాం, మీరు ముందుకెళ్ళండి, మీకు సపోర్ట్ ఉందని చెప్పి ఎంత పేరు పేరున ధన్యవాదాలు వాళ్ళకి. ఎంతోమంది సపోర్ట్ చేశారు నాకు. ఆ సపోర్ట్ చేసిన దాంట్లో ప్రతి వ్యక్తికి కూడా ఈ వ్యక్తి నాకు సపోర్ట్ చేశాడు, ఈ వ్యక్తి నాకు సపోర్ట్ చేయడని పేర్లు అయితే చెప్పలేను, కానీ చెప్పడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఈరోజు దరిదాపుగా ఇంత కాంపిటీషన్లో కూడా నాలుగు వందల ఓట్ల మెజార్టీతో నేను నన్ను తోకాడ గ్రామ ప్రజలు ఎన్నుకున్నారు. ఆ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ పెద్ద కొడుకుగా, వాళ్ళ తమ్ముడుగా, వాళ్ళ అన్నగా చేయడానికి నేను వచ్చాను. నాకున్న డ్రీమ్ వల్ల ఒకటే, అభివృద్ధి పదంలో మా Tokada first number one village, number one panchayat అన్ని విధాలలో. అంటే ఏదో ఒక రోడ్డు వేసో, ఒక డ్రైనేజ్ వేసి ఇది నేను వేసానని చెప్పడానికైతే అలా చెప్పను. ఎందుకంటే అన్ని విధాలు ఎక్కడైతే ఈ బాత్రూమ్ సెక్షన్ కానీ, క్లీనింగ్ కానీ, ఫస్ట్ దోమల వ్యవస్థ కానీ, అలాగే కలౌట్లు కానీ, ఒకటి కాదు ఎన్ఆర్జీఎస్ రోడ్లు కానీ, లేదంటే ప్రతిదీ ఒక డ్రీమ్ ఉంది నాకు. నా డ్రీమ్ ప్రకారంగా కూడా గ్రామ ప్రజల అనుమతితో, వాళ్ళ ఆశీస్సులతో అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్తానని భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.